హాయ్ అందరికీ. మొన్న నాకు 11th cake order అయితే వచ్చింది. మా ఫ్రెండ్ cake ఆర్డర్ అయితే ఇచ్చింది, వాళ్ళ అబ్బాయి బర్త్డే అని చెప్పి బ్లాక్ ఫారెస్ట్ cake అయితే చేయమన్నది. అయితే నాకు తను ఒక రెఫరెన్స్ పిక్చర్ అయితే పెట్టింది. ఆ పిక్చర్లో బేకరీలో ఎలా చేస్తారో ఆ డిజైన్ అయితే ఉంది. బేకరీ స్టైల్ డిజైన్ అయితే ట్రై చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తున్నాను. ఇక్కడ నేను సైడ్ అయితే చాక్లెట్తో ఇలా డిజైన్ చేశారు. ఈ చాక్లెట్ చేయటానికి ఒక సీడ్స్ అయితే వస్తాయి ప్లాస్టిక్వి, వాటి పేరు ఏదో ఉంది, నేను మర్చిపోయాను. ఇంకా నా దగ్గర అయితే ఆ సీడ్స్ లేవు. చాలాసార్లు నేను బేకరీ మెటీరియల్స్కి వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే అక్కడ దొరకలేదు, స్టాక్ అయిపోయింది అన్నారు. నా దగ్గర చాక్లెట్ చేయటానికి గార్నిషింగ్ చేసే సీడ్స్ అయితే లేవు. ఇప్పుడు ఎలా చేయాలి సైడ్ గార్నిషింగ్ చాక్లెట్తో అనుకున్నాను. తర్వాత నాకు ఐడియా అయితే వచ్చింది, ఇది బటర్ పేపర్తో చేస్తే సరిపోతుందేమో అని. నేను బటర్ పేపర్ సైడ్ పొడవుగా కట్ చేసి దానిపైన చాక్లెట్ మెల్ట్ చేసి ఇలా అయితే చేశాను. బటర్ పేపర్ అవడం వల్ల అది పెడుతుంటే సైడ్ చాక్లెట్ గార్నిషింగ్ బెండ్ అయిపోతుంది. ఇంకా నాకు ఒక్కదాని వల్ల అయితే అవ్వలేదు, మా పిల్లలు కొంచెం హెల్ప్ చేశారు. నేను ఒక సైడ్ పెడుతుంటే ఒక సైడ్ అయితే మా ఇద్దరు పిల్లలు పట్టుకొని హెల్ప్ చేశారు. మొత్తానికైతే ఇలా సెట్ చేశాను. ఇంకా మనకి ఈ గార్నిషింగ్ సీడ్స్ అయితే ఉంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇంక వాళ్ళ బాబుకైతే ఇదే డిజైన్ కావాలంట. పిక్చర్ అయితే నాకు సెండ్ చేశారు, నేను లాస్ట్లో చూపిస్తాను. కేక్కి ఇలా సైడ్ చాక్లెట్ గార్నిషింగ్ సెట్ చేసిన తర్వాత పైన అయితే 1mm నోజులతో ఇలా రోజెస్ వేసాను. రోజెస్ వేసిన తర్వాత వీటిపైన చెరీస్ పెట్టుకొని ఇప్పుడు నేను రెడీ చేసుకున్న చాక్లెట్స్ని కూడా ఇలా మధ్య మధ్యలో పెడుతున్నాను. ఈ చాక్లెట్స్ని అయితే నేను మోల్డ్తో రెడీ చేశాను. నేను బేకరీ మెటీరియల్కి వెళ్ళినప్పుడు నాకు ఈ మోల్డ్ అయితే దొరికింది. నేను అప్పుడు ఒకటే తెచ్చాను, ఇంకా 2-3 తెచ్చిపెట్టుకొని ఉంటే బాగుండేది. ఒకటి అవడం వల్ల నేను చాక్లెట్స్ చేసి అవి డిమోల్డ్ చేసేటప్పుడు కొంచెం సైడ్ అయితే ఇరిగిపోయింది. నేను మొన్న మళ్ళీ వెళ్ళాను ఆ షాప్కి, వెళ్తే అప్పుడు నాకు ఇవి సేమ్ అయితే దొరకలేదు. ఈసారి వెళ్ళినప్పుడు అతనికి చెప్తే తెచ్చి పెడతారేమో చెప్పాలి. ఇదండి రెఫరెన్స్ పిక్చర్. ఇది చూడండి, సేమ్ ఇలానే ట్రై అయితే చేశాను, ఇలా వచ్చింది. సేమ్ అయితే రాలేదనుకుంటున్నా. మీకు ఎలా అనిపించిందో ఈ cake కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.